ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? దగ్గు వచ్చిందా నీకు? దగ్గుతున్నావా? ఏందది? పక్క దగ్గుతుంది. మళ్ళీ ఆట, వీడికి ఆట. దగ్గ అమ్మో మురుగుతుంది, అమ్మో అమ్మో మరుగుతుంది అమ్మో అమ్మోను. ఇచ్చే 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 నాది ఇచ్చే. ఉతకాలేది అమ్మో ఉతకాలి అమ్మో ఇచ్చే. దాని నిండా డస్ట్ ఉంది, డస్ట్ ఉంది, డస్ట్ ఉంది నాన్న. ఇచ్చమ్మా ఇచ్చమ్మా వద్దమ్మా ఇచ్చమ్మా. అరే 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 ఇచ్చమ్మా వద్దమ్మా. ఇప్పటి వరకు దగ్గింది దగ్గింది, చలికి జలుబు చేసినట్టుంది, దగ్గొచ్చింది. వెంటనే ఆట గుర్తొచ్చేసింది, ఆట గుర్తొచ్చేసింది. ఏది? ఈరోజు ఏమాట? సాక్స్తో ఆట. ఒకరోజు చెప్పులాట, ఒకరోజు సాక్స్, ఒకరోజు చీపుర్లు. ఇంకేమన్నా ఉన్నాయా బ్యాలెన్స్? ఉన్నాయా? బాబాయ్ దీన్ని ఎంత డస్ట్ ఉందన్న ఇచ్చేసామా. చిచి చిచి పోయినాయి సాక్సులు పోయినాయి, వద్దు ఇంకా పడదు, ఇచ్చే పోయినాయి, తీసి తీసి తీసేమ్మా. వద్దు. పట్టేసుకుంది అమ్మ, పట్టేసుకుంది.
గుర్ర గుర్ర అంటుంది మళ్ళీ, గుర్ర గుర్ర అంట. బెదిరిస్తుంది నన్ను మళ్ళీ, బెదిరింపులు. గుర్ర. సాయంత్రం ఆట, పొద్దున్న ఆట, ఆడాలి ఎప్పుడు దీంతో ఆడుతూ ఉండాలి. మేము ఆడకపోతే ఇలా ఏదో ఒకటి తెచ్చేస్తుంది. చెయ్యేసి చెయ్యేసి ఆపు, చెయ్యేసి ఆపమ్మా, చెయ్యేసి చెయ్యేసి ఆపుతుంది. చెయ్యేసి చి shame shame puppy shame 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 అమ్మో షేమ్ షేమ్ అమ్మో షేమ్ షేమ్. అబ్బా నా చేయి కొరికిస్తుందమ్మా. Shame shame puppy shame. ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారమ్మో, ఎవరు వచ్చారమ్మో? దా ఆకుకూరలు వేసింది ఆంటీ, చూద్దాం పా. ఆకుకూరలు వేసిందంట అంటే ఆకుకూరలు వేసింది, చూద్దాం పద, చూద్దాం పద. దా ఆకుకూరలు ఆకుకూరలు చూద్దాం. చిక్ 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 చిక్. అదిగో ఆంటీ ఆకుకూరలు వేసింది, ఇదిగో ఆకుకూరలు. అమ్మో చూడు ఆంటీ ఆకుకూరలు వేసింది, ఆకుకూరలు. ఇది ఇది పని మీద ఉంటుంది. ఇగో పాలకూర, చుక్క కూర, మెంతి కూర, అదేంటిది కొత్తిమీర. చిక్ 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 చిక్. Jump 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 jump.
పిల్లలు ఆడుకుంటున్నారు చూడు, పిల్లలు పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు చూడు. నువ్వు ఆడతావా? నువ్వు ఆడతావా పిల్లలతోటి? పిల్లలతోటి ఆడతావా? పిల్లలతోటి. దొరికేసింది, దొరికేసింది. ఎలాగైతే దొరికించుకుంది. Jump jump. మా పొట్టు కొరికేస్తుంది అమ్మ, ఇదో పొట్టు కొరికేస్తుంది. పొట్టు కొరకగలగా. No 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 no. వచ్చింది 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 వచ్చింది. సాక్స్ కోసం వచ్చింది, సాక్స్ కోసం వచ్చింది వచ్చింది వచ్చింది. నేను ఇవ్వను, నేను ఇవ్వను, సాక్స్ ఇవ్వను, ఇవ్వను. హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అమ్మ బాయ్. వెళ్ళిపోతున్నా. ఇది ఇవ్వాలంట, వద్దు, డస్ట్ ఉంది ఎక్కువ, మట్టి ఉంది నాన్న, వద్దు, నీ కడుపులోకి పోయిద్ది మట్టి అంతా, సరేనా? వద్దు, సరేనా? బాయ్ అమ్మ, బాయ్.